ఫ్రెండ్స్, సాధారణంగా IPL మెరిసిన ఆటగాళ్ళు భారత జట్టులో కానీ లేకపోతే వాళ్ళ సొంత దేశంలో కానీ చాలా మంచి స్థానాన్ని సంపాదించుకుంటారు. ఎందుకనంటే IPL అనేది అంత ఫేమస్. ఇక ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది క్రికెటర్లు ఈ లీగ్ని ఫాలో అవుతూ ఉండడమే కాకుండా వాళ్ళ అభిమాన జట్లలో ఉన్న ఆటగాళ్ల కోసం ఈ ఆటను చూస్తుంటారు. ప్రస్తుతం చాలా మంది దిగ్గజ ఆటగాళ్ల ప్రదర్శన చాలా కాలంగా పేలవంగా కనిపిస్తుంది. ఇందులో ఒక దిగ్గజ ఆటగాడు మాత్రం అన్ని పరిమితులు దాటేశాడు. IPL నుంచి ఈ పేలవ ప్రదర్శన కంటిన్యూ అవుతున్నప్పటికీ కూడా ఎట్టకేలకు తన పేలవమైన ఫామ్కు ముగింపు పలికి అద్భుతమైన ఆటతో అలరిస్తున్నాడు. ఈ ఆటగాడు మరింకెవరూ కాదు, రెండు వందల స్ట్రైక్ రేట్తో రెండు వందల ముప్పై ఐదు పరుగులు చేసి అందరి దృష్టిని ఆకర్షించిన ఆస్ట్రేలియా జట్టు దిగ్గజ ఆల్రౌండర్ గ్లెన్ మ్యాక్స్వెల్. అమెరికాకు చెందిన T twenty major cricket league పేరు కూడా ఇందులో ఉంది. దీనిలో వాషింగ్టన్ ఫ్రీడమ్ జట్టుకు గ్లెన్ మ్యాక్స్వెల్ నాయకత్వం వహించాడు. ఇక ఈ సమయంలో ఈ జట్టుకు నాయకత్వం వహిస్తూ తొమ్మిది మ్యాచ్ల్లో ఏడు విజయాలు సాధించిన తర్వాత ఈ జట్టు పాయింట్ల పట్టికలో మూడో స్థానంలో ఉంది. తదుపరి రౌండ్ కూడా అర్హత సాధించింది. ఇది ఆస్ట్రేలియా ఆటగాడు ఎంత బాగా కెప్టెన్గా ఉన్నాడో చూపిస్తోంది. ఇది మాత్రమే కాదు, అతను చాలా అద్భుతంగా రాణిస్తున్నాడు తన బ్యాట్తో కూడా. దీంతో పాటు గ్లెన్ మ్యాక్స్వెల్ ప్రదర్శన గురించి చెప్పాలి అంటే ఇప్పటి వరకు తొమ్మిది మ్యాచ్లు ఆడాడు. తొమ్మిది మ్యాచ్ల్లో అతని సగటు ముప్పై తొమ్మిది, నూట తొంభై రెండు స్ట్రైక్ రేట్తో ముప్పై ఐదు పరుగులు చేశాడు. ఈ సమయంలో అతని బ్యాట్ నుంచి పన్నెండు ఫోర్లు, ఇరవై నాలుగు సిక్స్లు వచ్చాయి. అంటే అతను తన బ్యాట్తో ఎన్ని అత్యధిక సిక్స్లు కొట్టాడో మనం గమనించవచ్చు. గణాంకాలను చూస్తే గ్లెన్ మ్యాక్స్వెల్ ఎంతటి తుఫాన్ ఇన్నింగ్స్తో చెలరేగిపోయాడో తెలుస్తుంది. తొమ్మిది మ్యాచ్ల్లో మ్యాక్స్వెల్ అద్భుతమైన ప్రదర్శన నూట ఆరు పరుగులతో అజేయంగా నిలిచాడు. గ్లెన్ మ్యాక్స్వెల్ ప్రదర్శన చాలా కాలంగా మూగబోయింది. ముఖ్యంగా టీ ట్వంటీలలో అతను చాలా నిరాశపరిచే ప్రదర్శనను చికాకుతో చికాకు పెట్టించాడు. గత మూడు ఐపీఎల్స్లో కూడా తన ప్రదర్శన పరిశీలిస్తే IPL రెండు వేల ఇరవై ఐదులో అతను ఏడు మ్యాచ్లు ఆడాడు. అందులో అతను ఎనిమిది సగటుతో కేవలం నలభై ఎనిమిది పరుగులు మాత్రమే చేశాడు. కనీసం అన్ని మ్యాచ్లు కలుపుకున్నా హాఫ్ సెంచరీ లేదు. నాలుగు వికెట్లు పడగొట్టాడు. అయితే IPL రెండు వేల ఇరవై నాలుగులో అతను పది మ్యాచ్లు ఆడాడు. దానిలోనూ యాభై రెండు పరుగులే చేశాడు, ఆరు వికెట్లు తీశాడు. ఇలాగా లాస్ట్ మూడు ఐపీఎల్స్లో కూడా తను చాలా పేలవమైన ప్రదర్శన కనబరుస్తున్నాడు. ఆ తర్వాత మాత్రం అంటే IPL రెండు వేల ఇరవై మూడులో అతను పద్నాలుగు మ్యాచ్లు ఆడి నాలుగు వందల పరుగులు చేశాడు. అందులో ఐదు హాఫ్ సెంచరీలు కూడా ఉన్నాయి. అయితే ఇక అతని బ్యాట్ నుంచి పరుగులు వచ్చిన ఏకైక సీజన్ అదే. కానీ మేజర్ లీగ్లో అతని ప్రదర్శన ఖచ్చితంగా టీ ట్వంటీలపై అతని విశ్వాసాన్ని పెంచుతుంది. ఈ ఆస్ట్రేలియన్ ఆల్రౌండర్ గ్లెన్ మ్యాక్స్వెల్ అంతర్జాతీయ క్రికెట్లో అతని ప్రదర్శనను పరిశీలిస్తే అతను నూట మూడుకు పైగానే మ్యాచ్లో రెండు వేల నాలుగు వందల పరుగులకు పైగానే చేశాడు. అతని బ్యాట్ నుంచి ఐదు సెంచరీలు వచ్చాయి. కాకపోతే గ్లెన్ మ్యాక్స్వెల్ చాలా తొందరగా ఫామ్ కోల్పోతున్నాడు. ఇక కన్సిస్టెన్సీ పరంగా చూసుకున్నట్టయితే కరెక్ట్గా లేదని చెప్పుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.